ఫ్రెండ్స్, ఈ వాటర్ యాపిల్ని ఇట్లా కడిగి దీంట్లో వేస్తున్నాను నీళ్ళు వారటానికి. సో చూడండి, ఇవన్నీ మన చెట్టుయే, మనకుంది చెట్టు, దానికి కుప్పలు కుప్పలుగా వస్తున్నాయి. కొన్ని అమ్మాను, ఇంకా కొన్ని తో ఎక్స్పెరిమెంట్ చేద్దామని మీకు ఇవ్వలేదు. ఎందుకంటే ఈ సంవత్సరం మళ్ళీ అయిపోతే తర్వాత మళ్ళీ కానీ రావు కదా, అందుకని. సో వీటికోసేపు ఆరని నాలుగు భాగాలు చేసి దీంట్లో ఉన్న విత్తనాలు, ఈ సరౌండింగ్స్ అన్నీ తీసేసి, సో ఇట్లా గింజలు తీసేసి ఇట్లా కోసి ఈ చివర్లో ఆ చివర్లో కోసి దీంట్లో వేస్తున్నా. ఇది ఇట్లా ఈ గింజలు ఈ చుట్టూ ఉన్న కార్నర్స్ అన్నీ తీసేస్తున్నా. ఇవన్నీ ఇట్లా అన్నీ సపరేట్ చేసేసి అవన్నీ కోసి లోపల ఉన్న గింజలు కూడా తీసేసి ఇదిగో ఈ విధంగా చేశాను నేను. సో కొంచెం నీళ్లు పోస్తున్నా, ఒక హాఫ్ కప్ అంతా. ఇది మిక్సీ పడతానండి. సో దీన్ని ఈ విధంగా వేసుకుని ఫిల్టర్ చేస్తాను. ఈ పల్ప్ అంతా పోవటానికి కొంచెం నెమ్మదిగా చేసుకుంటే ఇదంతా కిందకు వచ్చేస్తుంది. ఇట్లా. సో ఇది దీంట్లో వేసేస్తున్నాను. ఈ స్పూన్ పెట్టుకుని ఎట్లా అంటే అంతా కిందకు పోతుంది, జ్యూస్ అంతా వచ్చేస్తుంది. దీంట్లో కొంచెం రాక్ సాల్టు, దీంట్లో కొంచెం కండ చక్కెర, పట్టిక బెల్లం, లేక తేనె కూడా వేసుకోవచ్చు. వేసుకోకపోయినా బాగానే ఉంటాయి కొంచెం. ఫ్రెండ్స్, దీంట్లో ఒక హాఫ్ అంతా నిమ్మకాయ, వేసి కలిపాను. మీకు చక్కెర వేసుకునే వాళ్ళు మీ ఇష్టము, చక్కెర వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఒకసారి అటు ఒకసారి ఇట్లా వేసుకుని తాగితే ఇది చాలా హెల్దీ జ్యూస్ అండి. ఇది మోర్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇన్ డీటెయిల్స్ నేను ఇంకో వీడియోలో ఇస్తాను. ఒకసారి చేసుకుని తాగండి, మరలా మరలా విడిచి పెట్టరు. వాటర్ యాపిల్ జ్యూస్ ఇది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్. షుగర్ని కూడా బ్యాక్ చేస్తుందంట. కాల్షియం ఉంది, ఫాస్ఫరస్ ఉంది, పొటాషియం ఉంది. ఫుల్ వీడియో మళ్ళీ మీకు ఇస్తాను ఇంకొకటి. Thank you so much.